ఐ పోలవరం జిల్లా పరిషత్ హైస్కూల్లో పీటీఎం సంస్థ ఆధ్వర్యంలో తెలుగు భాష దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలుగు వెలుగులు కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు, Kakinada మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంగరాల వెంకటేశ్వరరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు వీధి సురేష్ బాబు బృందం పాల్గొని కార్యక్రమంలో మాట్లాడారు. ఐ పోలవరం జిల్లా పరిషత్ హైస్కూల్లో పీటీఎం సంస్థ ఆధ్వర్యంలో తెలుగు భాష దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలుగు వెలుగులు కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు, Kakinada మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంగరాల వెంకటేశ్వరరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు వీధి సురేష్ బాబు బృందం పాల్గొని కార్యక్రమంలో మాట్లాడారు.
మీరు ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉంది, మనం నేర్చుకోవాలి. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా గిడుగు రామ్మూర్తి పంతులు గారికి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు సెలవు దినం మరియు తెలుగు భాష దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. భారతదేశంలో, Andhra Pradesh లో మనకి ఇచ్చిన ఈ భాషా దినోత్సవం సందర్భంగా నిజంగా చాలా సంతోషం.
అబ్బా.
ఒక మంచి కవి, అటువంటి కవి పుట్టినరోజు వేడుకలు మనం ఇక్కడ ఐపోలంలో
బ్లెస్సీ బ్లెస్సీ.
ఈ కోనసీమ అంబేద్కర్ జిల్లాలో ఉన్న ఐపోలవరం మండలంలో ఈ కార్యక్రమం చేస్తున్నారంటే నిజంగా పులుపు వెంకటేశ్వరరావు గారిని అభినందించాలి. ఆ రోజు తాళంలో చేయడం జరిగింది. తర్వాత 3 రోజుల కార్యక్రమం ఈయన పెట్టుకున్నారు. ఈయన 3 రోజుల కార్యక్రమం పెట్టుకున్నారు. మూడో రోజు సెలవు రావడం వల్ల, ఎక్కువ వర్షం వల్ల ఆ రోజు క్యాన్సిల్ అయ్యి మరలా ఈరోజు విద్యార్థులు మీ అందరికీ కూడా ఇందాక మీరు అన్ని పాటలు పాడారు, చాలా సంతోషం. చక్కగా ఆయన జడ్జిమెంట్లో మీకు ఎవరికి ఏ బహుమతులు వస్తాయన్నది చెప్తారు, చాలా సంతోషం. ఆ విధంగా తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమంలో మీరు కూడా మీ తల్లిదండ్రులు మెచ్చుకుంటారు, ఈ ప్రైజ్ ఎందుకు వచ్చింది అని. ఆ విధంగా మీరు పాల్గొన్నారు, చాలా సంతోషం. తెలుగు భాషకి ఎవరైతే ఎక్కువ చేశారంటే చాలామంది ఉన్నారు. నన్నయ్య.
ఆరుద్ర గారి జయంతిని సందర్భంగా ఆరుద్ర గారు మనకు సినిమా రచయిత కానీ తెలుసు, కానీ ఆయన 1000 ఏళ్ల సాహిత్య చరిత్రని సమగ్రాంధ్ర సాహిత్యంగా రాసి ఒక 8 భాగాలుగా తయారు చేశారు. భారతదేశంలో అంత సాహిత్య రచయిత ఉన్నారు.
ఎవరు లేరు, పైగా చిన్న కవి. ముఖ్యంగా జానపద బాణీల్లో కోడలమ్మ ప్రతాపరావు అనేటువంటి కొత్తవాడని అతను ఛందస్సును తీసుకొచ్చి తనదైన శైలికి ఆయన ముద్రించుకున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి తెలుగు రెండు విషయాలు మాట్లాడుతున్నాం.